హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు january 1 కదండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పడానికి కూడా వీలు కాకుండా తయారైపోయింది నాకు ఈరోజు. దేవుడు కూడా అందరినీ ఏదో ఒక రోజు తీసుకెళ్తాడు, కానీ మనం గుర్తుపెట్టుకోవటానికి సొంత వాళ్ళు మాత్రమే గుర్తుపెట్టుకుంటారు వాళ్ళు వెళ్ళిపోయిన రోజు. కానీ మా వారికి గురించి మాత్రం january 1 రోజే చనిపోయారండి. ఇప్పటికి ఇది రెండో వర్ధంతి అనమాట. కానీ నాకు నిన్న మొన్న జరిగినట్టే అది కల నిజం అనేది కూడా అర్థం కాకుండా ఉంది. ఇప్పటికీ కూడా నాకు కల్లోనే ఉన్నట్టు, ఊరెళ్ళారు వస్తారు అన్నట్టే ఉంటుంది. అదే రోజు నేను అందరికి విషయం చెప్పాను. సాయంత్రానికి ఈయన చనిపోయిన వార్త కూడా చెప్పాను. అందరూ ఆశ్చర్యపోయారు. ఈరోజు నేను ఆయన గుర్తు కోసమన్నా నా పిల్లలందరికీ భోజనం పెట్టుకుందామని అరేంజ్ చేసుకున్నానండి. ఇంతకుముందు అనాశ్రమాలయానికే పెట్టేదాన్ని పోయిన సంవత్సరం, కానీ నెక్స్ట్ వాళ్ళకి మనీ ఇచ్చేస్తే వాళ్ళు పెట్టేసుకుంటారు కాబట్టి అది సమస్య లేదు. నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో, ఈ క్షణ చిత్తం క్షణమాయ అనే ఈ కాలంలో ఎప్పుడెవరు ఉంటామో ఎప్పుడేం జరుగుద్దో తెలియదు కదండి. అనుకోకుండా నాకు ఆ సంఘటన కూడా చాలా కష్టమైన సంఘటన అండి. ఇప్పటికీ కళాలు అనిపిస్తుంది. బాధతో చెప్పడానికి కాదు. ఈరోజు నేను నా పిల్లలకి చక్కగా january 1 అంటే వాళ్ళందరూ సరదాగా సంతోషంగా గడుపుకుంటారు కాబట్టి లంచ్ అరేంజ్ చేసాము. ఆ లంచ్ ఏర్పాట్లు కూడా చూసుకుందాము. ఆయన జ్ఞాపకార్థంగా ఆయన పుట్టినరోజు, మా పెళ్లి రోజు, ఆయన చనిపోయిన రోజు ఏదో ఒక అనాశ్రమాలయాల్లో పంపిస్తూ ఉంటాను. ఈసారి మా పిల్లలకే పెడదామని చెప్పేసి మా స్కూల్ పిల్లలకే అరేంజ్ చేసామండి. అది ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. తప్పనిసరిగా ఎవరైనా ఒకరోజు వెళ్ళేదే, కానీ కొన్ని కొన్ని బంధాలు మాత్రం వెళ్ళిపోయినా మరిచిపోలేని బంధాలు. ప్రతి ఒక్కరి జీవితంలోనండి ఆటుపోట్లు, కష్టాలు, సుఖాలు అన్నీ ఉంటాయి. కానీ నాకు కష్టాలు తక్కువ, ప్రశాంతంగానే ఉండేదాన్ని. కాకపోతే నాను కావాలని పెంచుకున్న బార్డన్సే, స్కూల్ అయినా పని అయినా, పని లేకుండా లేజీగా ఉండకూడదు, ఇది empty mind is devil's house అంటారు అని నాకు నేనే నా చుట్టుపక్కల పేదవాళ్ళకి, చుట్టుపక్కల ఉన్న అప్పట్లో చాలా తక్కువ ఫీజులతోటి, అంటే ఇయర్లీ ఓన్లీ 600 ఫీజుతోటే నేను 20 years back school మొదలు పెట్టేసి అదే స్కూల్ ఇప్పుడు రన్ చేస్తున్నాను. నాకు అప్పటి రోజుల్లో ఉన్న సాటిస్ఫాక్షన్ నేను ఎప్పుడైనా నేనేం మారలేదండి. మైండ్ అలాగే ఉంటుంది, అలాగే చదువు చెప్పుకుంటుంటాను నా పిల్లలకి. నాకు ఇప్పుడు ఇదే నాకు ఇక వ్యాపకం అయిపోయింది. ఇది లేకపోతే నేను అసలు ఇక బతికేదాన్ని కాదు. ఇన్ని 2 ఏళ్ల నుంచి ఆయన లేకుండా బతుకుతున్నాను అంటేనే నాకే వండర్గా ఉంటుంది. ఎప్పుడు అనుకునేవాళ్ళం ఇద్దరం ఒకేసారి చనిపోతాంలే, ఇద్దరం ఒకేసారి చనిపోతాంలే. కానీ దేవుడు ఎవరి టైం ఎప్పుడో ఆయన చేసిన మంచి పూజలు కాబట్టి ఆయన ఎవ్వరు మర్చిపోరు. అసలు వాళ్ళు మర్చిపోయి ఉండొచ్చు, ఎందుకంటే ఆయనతో పాటు నాకు స్నేహితులు బంధువుల్లో కూడా లేకుండా వెళ్ళిపోయారేమో అనిపిస్తుంటుంది. కష్టపడుతున్నాను ఎట్టున్నాను అని పలకరించిన వాళ్ళు లేనప్పుడు దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడు కదండి, ఎవరికి ఎప్పుడు ఎలా జరపాలో అలా జరుపుతూనే ఉంటాడు. ఇంకా మనం ఇప్పుడు నేను రెడీ చేయించిన లంచ్లోకి ఫాలో అవుదాం పదండి ఫ్రెండ్స్. అంతకన్నా ముందు నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చండి. ఇంకా నా వీడియోలన్నీ ఇలా మా స్కూల్లో జరిగిన చిన్న చిన్న అకేషన్స్, స్కూల్ ఫంక్షన్స్, అలాగే నేషనల్ ఫెస్టివల్స్ లాంటివి ఏది సెలబ్రేట్ చేసుకుంటే అలాంటివన్నీ కొన్ని కొన్ని చూపిస్తూ ఉంటాను. వాటితో పాటు మధ్య మధ్య హెల్తీ రెసిపీస్ ఎక్కువ ఉంటాయి, చూడండి. మీరు ఒకసారి ట్రై చేయండి, నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అప్పటికి ఇప్పటికి ఇదే january 1 అంటే నేను ఎలా ఉండేదాన్ని అంటే వడ్డాణంతో సహా పెట్టుకుని ఒక రాణిలాగా అందరూ అసలు మేడం గారు అనేటట్టు ఉండేదాన్ని. ఇప్పుడు కనీసం ఒక మంచి చీర కట్టుకోవడానికి కూడా మనస్కరించలేదండి. అలా చేసి వెళ్ళేపోయారు ఈయన. january 1 అంటే ఒక పండుగ అంటే పండుగ కాదు, నాకు ఏడవాల్సిన రోజు అన్నట్టు చేశాడు దేవుడు కూడా. ఇక ఫాలో అవుదాం, లంచ్ ఫాలో అవుతున్నారు పిల్లలు, ఒకసారి చూడండి. కొంచెం పెద్ద పిల్లలు 5th class 4th class ఉన్నవాళ్ళంటండి, అందరూ మనీ కలెక్ట్ చేసేసుకొని ఒక చిన్న కేక్ తెచ్చుకున్నారట అని ముందుగానే నన్ను అడిగారు, మేడం మేము కేక్ కట్ చేసుకుని సెలబ్రేట్ చేసుకుంటాము అని. వాళ్ళ ఆనందాన్ని మనం ఎందుకు కాదనాలి అనేసి సరే చేసుకోండి అన్నాను. వాళ్ళందరు పిల్లలు కలిసి ఒక కేక్ తెచ్చుకున్నారట. ముందుగా 11:30కి భోజనానికన్నా ముందుగానే కేక్ కట్ చేసుకుంటామండి రండి ప్లీజ్ అని నన్ను పిలిచారండి. నేను కేక్ కట్ చేసే స్థితిలో లేనులేమ్మా, ఈరోజు నేను కట్ చేయలేను, మీరే చేసేసుకోండి అని చెప్పేసి పిల్లలందరినీ పంపించామండి. అందరినీ ఒక హాల్లో చక్కగా కూర్చొని వాళ్ళందరూ ఒక హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్పుకుంటుంటారు కదా, పిల్లలకు చాలా హ్యాపీ ఉన్నప్పుడు ఆనందంతో వాళ్ళ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉంటారు. ఇలా అందరూ నన్ను వచ్చి బతిమలాడి రండి మేడం రండి మేడం అంటే నేను మాత్రం రాలేకపోయానండి.
మనసులో కొండంత బాధ ఉండి కేకులు కట్ చేసి సరదాగా ఉండాలి అని అనుకునే రోజు కాకుండా పోయింది కదా ఈరోజు. ఎప్పుడు ఇంతకుముందు అలా సరదాగా చేసుకునేవాళ్ళమి, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా పోయింది 2 years నుంచి. ఇక అందరూ మీరే కట్ చేసుకోండమ్మా, అది మీరు కావాలని చేసుకుంటామన్నారని సరదాలు ఎందుకు చంపాలని చేసుకోమన్నాను అని. జనరల్గా పిల్లలంటే చిన్న పిల్లలు ఎవరిళ్ళ కాడ వాళ్ళు ఉంటారే కానీ అందరూ ఒక దిక్కడ కలవలేరు కదండి నైట్ టైం అయినా. పెద్దవాళ్ళంటే లేదు ఒక ఫ్యామిలీ మెంబర్స్ అయితే చేసుకుంటారు. ఇక్కడ మన క్లాస్మేట్స్ అందరం కలిసి చేసుకోవాలనుకొని ఈ 4th class 5th class పిల్లలంట ఆ కేక్ తెచ్చుకొని కట్ చేసేసుకున్నారట. నన్ను కట్ చేయమని బతిలాడినా నేను చేయలేదు కాబట్టి ఇక వాళ్ళే అందరు చక్కగా కట్ చేసేసుకొని అదే కేకుని అందరు పంచుకొని తిన్నారు. ముందుగా నాకు ఇవ్వండి అని చెప్తే పిల్లలు చక్కగా మేడం గారికి ఫస్ట్ అని చెప్పేసి ఫస్ట్ కట్ చేసిన ముక్క నాకు తెచ్చి నోట్లో పెట్టారు. తర్వాత ఎన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పిల్లలందరూ పంచుకున్నారండి. పిల్లలు కూడానండి జనరల్గా నేను ఆల్రెడీ మెసేజ్ పెట్టాను ఈరోజు లంచ్ ఉంది రండి అని, కానీ ఒక 30-40 మెంబర్సు ఆబ్సెంట్ అయ్యారు. అది వాళ్ళ పర్సనల్ విషయాలు అయి ఉండొచ్చు. కొంతమందికి ఏముందిలే భోజనమే కదా, ఒక పూటే కదా స్కూలు అన్నట్టు రాగలంటే అసలు స్కూలే పెట్టలేదు అనుకోండి, ఆ మెంబర్స్ కూడా రారనమాట. ఇంతకుముందు రోజులు వేరండి. పిల్లల్లో కూడా న్యూ ఇయర్ అంటే ఒకరికొకరు గ్రీట్ చేసుకోవాలా, టీచర్స్కి విష్ చేయాలా, ప్రిన్సిపాల్కి విష్ చేయాలా, అలా ఉండేది. ఇప్పుడు చాలామందికి అవన్నీ ఆ కల్చర్ తగ్గిపోతూ ఉంది. పేరెంట్స్ అయినా పిల్లలకైనా పాత కొన్ని కొన్ని రోజులు మరుపురాని రోజులు అనుకుంటామే కానీ పాత రోజుల్లో లాగా ఇప్పుడు లేదండి. మేమైతే అసలు ఈ రోజు వచ్చింది అంటే చిన్నప్పుడు ఎలా ఉండేదో, మేము టీచర్గా ఉన్నా సరే పిల్లలందరూ కూడా భలే సరదాగా చేసుకునేవాళ్ళు అనమాట. సరే ఇప్పుడు అప్పుడు ఇప్పటికి పోటీ అంటే మనం అనుకోవడానికి లేదులేండి, అందరూ ఒకేలాగా ఉండదు కదా, కాలాన్ని బట్టి మార్పులు చేర్పులు జరుగుతూ ఉంటాయి. వాళ్ళకు వచ్చే ఆనందం కొంచెం ఏ విషయంలో ఆనందం కలుగుతుందో అలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఇదంతా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని అందరికీ ముక్కలుగా కట్ చేసేసుకున్నారు. ఇదంతా అయిపోయిన తర్వాత లంచ్ ఏర్పాటు చేసామండి మేము. చిన్నపిల్లలు పెద్ద పిల్లలు అందరూ మాకు 10 years below పిల్లలే ఉంటారండి. వాళ్ళ మొహంలో హ్యాపీ చూడండి, చక్కగా చిన్న వయసు కాబట్టి వాళ్ళకి మనసులో కల్మషం లేకుండా సరదాగా సంతోషం, పండగంటే పండగ అనుకుంటారు. కానీ మన పెద్దవాళ్ళ మనసులో ఉండే బాధ దిగులు వాళ్ళకు ఉండవు కాబట్టి అందరూ అందుకని బాల్యంలోనే ఉండిపోతే బాగుండా అనిపిస్తుంది. కానీ అందరి కోరికలు అలా తీరవు కదండి. ఎవరైనా పెరగాల్సిందే, పెద్దవ్వాల్సిందే, కాలంతో పాటు మనం పరిగెట్టాల్సిందే. చిన్న వయసులో బాల్యంలో ఉండే ఆనందం మళ్ళీ కావాలి అంటే ఇక జన్మలో దొరకదండి. అందుకనే చిన్నపిల్లలు వాళ్ళు ఏం చెయ్యాలనుకునే అవి చక్కగా వాళ్ళు చిన్నప్పుడే ఆనందంగా సెలబ్రేట్ చేసుకోవాలి. ఒక టీచర్ గారు అవన్నీ కట్ చేసి ముక్కలు ఇస్తూ ఉంటే ఇంకో టీచర్ గారు అందరికీ ముందు ఈ తెచ్చుకున్న కేక్ తెచ్చుకున్న వాళ్ళందరూ తలా ఒక ముక్క తీసుకున్నాక మిగిలిన ముక్కలు కట్ చేసేసి వచ్చిన పిల్లలందరికీ పనిచేసుకున్నారండి. ఇదైతే జనరల్గా మేము మా వారు ఉన్నప్పుడంటే అప్పుడు టీచర్స్ మేము ఒక్కొక్క రోజు నైట్ 10 లోపే సెలబ్రేట్ చేసుకునేవాళ్ళమి. ఎందుకంటే పిల్లలకి అందరు టీచర్స్ కూడా పిల్లలు ఫ్యామిలీని వదిలిపెట్టేసి నైట్ టైం అంటే ఎక్కువసేపు ఉండలేరు కాబట్టి ఆ నైట్ టైం ఒక 11:30 అలా ఉండాలి కదా అందరు జనరల్గా. అంత టైం దాకా ఉండకుండా 8కు 8:30కే కేక్ కట్ చేసుకుని 9 కల్లా మీల్స్ అరేంజ్ చేసేవాళ్ళమి, తిని వెళ్ళేవాళ్ళు అనమాట. అప్పుడు యూట్యూబ్ కూడా లేదు కాబట్టి అప్పుడు వీడియోలు అవేమేం తీయలేదండి. అప్పుడు టీచర్స్ కూడా ఎక్కువ మంది ఉండేవాళ్ళండి, చాలామంది 10 మంది పైన టీచర్స్ ఉండేవాళ్ళు. పిల్లలు ఏంటో నాకు ఇప్పుడు అప్పుడు ఒకటే అనిపిస్తుంది, నేను ఎప్పుడు 100 కన్నా ఎక్కువ ఎప్పుడు ఆశపడను, ఉండాలని కోరుకోనండి. ఎందుకంటే మనం చేసే పని ఇది వ్యాపారం కాదు, నా వల్ల 10 మందికి ఉపయోగపడే పని, నాకు చేతైన విద్య నేర్పించటం అనే ఉద్దేశంతో నడుస్తున్న స్కూల్ అన్నమాట ఇది. నా పేరెంట్స్ కూడాను నా మీద అభిమానంతో వచ్చేవాళ్ళే, ఎంత కష్టపడి చదువు చెప్తారు ఇక్కడైతేనే బాగుంటుందని. ఇవ్వండి వంటలన్నీ రెడీ అయిపోయి వచ్చేసినాయి. మేము 11కి ఇమ్మన్నాం కదండి, కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. అన్నీ వచ్చేసినాయి ఒకదానమ్మటి ఒకటి అన్ని వెరైటీలు. ఇది బంగాళాదుంప, అలాగే పప్పు, పప్పుచారు, తర్వాత గారెలు, పులిహోర, అన్నం, గోంగూర పచ్చడి, ఇంకా ఉర్లగడ్డ వేపుడు, స్వీట్గా రవ్వ కేసరి చేశారండి. అన్నీ వెరైటీగా బాగానే చేశారండి. పిల్లల కోసం కాబట్టి వైట్ రైస్, పిల్లల కోసం కాబట్టి కారం తక్కువతో చేశారు. ఫస్ట్ మా వారికి తీసి ప్లేట్ పెట్టిన తర్వాత పిల్లలందరికీ ఇక భోజనం అరేంజ్ చేసామండి. ఎందుకంటే ఈ చిన్న పిల్లలందరికీ పేరెంట్స్ వచ్చి తీసుకెళ్తారనమాట. పేరెంట్స్కి అప్పటికి మేము మెసేజ్లో 1 గంట తర్వాత రండి అని పెట్టాము, 1 గంట దాకా స్కూల్ ఉంటుంది అని లంచ్ ఏర్పాటు చేసాం కాబట్టి లేట్ అవుద్ది. వాళ్ళు కింద వచ్చి వెయిట్ చేస్తూ ఉంటే ఈ పిల్లలు కూడా కంగారు కంగారుగా సరిగా తినరు. అందుకని చెప్పేసి చక్కగా అందరూ ఒకరి తర్వాత ఒకరు చిన్న పిల్లలంతా ముచ్చటగా వాళ్ళందరూ భోజనం చేసేసారు. ఎప్పటికైనా నేనున్నా లేకున్నా మీరు పలానా రోజున మేము january 1st చక్కగా ఇక్కడ మేము ఈ స్కూల్లో సరదాగా చేసుకున్నాంరా అని ఫోటో తీస్తాను, మీ అందరూ చక్కగా మీ ఫేసులు చూపించండి అమ్మా అంటే అందరూ చక్కగా చూసేశారు. అంటే పిల్లలండి నాకు దేవుళ్ళని ఎప్పుడు చెప్తూనే ఉంటా, స్కూల్ ఒక దేవాలయం, పిల్లలే నాకు దేవుళ్ళు అని. ఎందుకు అంటానంటే వాళ్ళ మనసులో ఏ కల్మషం ఉండదండి. మన మీద ప్రేమ, నేను కొట్టినప్పుడు కోపం, ఇవి రెండే ఉంటాయి అన్నమాట. ఈ అమ్మాయిని చూడండి, యజ్ఞ అస్సలు స్వీట్ అంటే తినని అమ్మాయిని తీసానండి. సార్ సార్ అండి సార్.
నాగిరెడ్డి గారి నాగిరెడ్డి గారికి జోహార్. మళ్ళీ ఒకసారి.
ఇంకొకసారి, ఇంకొకసారి.
2-3 బంతులుగా పిల్లలందరికీ పెట్టేసిన తర్వాత ఇక లాస్ట్లో టీచర్స్ కూడా కూర్చొని తినేస్తున్నారండి. ఇది అయితే చేసినవన్నీ బాగానే కొంచెం చక్కగా కుదిరాయి. పిల్లల కోసం కాబట్టి వాళ్ళు కొంచెం కారం ఉప్పు తక్కువ ఎక్కువ వేయకుండా మనకి పిల్లలు తినేయటానికి అనుకూలంగానే చేసేసారండి. పిల్లలందరూ చక్కగా భోంచేసేసారు. అందరం కలిసి కొంచెం గ్రూప్గా ఫోటో దిగాము. ఇంకా మిగిలిపోయినాయండి పులిహోర, ఇది సాంబారు, గారెలు, అలాగే పెరుగు, గోంగూర పచ్చడి, బంగాళాదుంప వేపుడు, తర్వాత అవి కింద ఉన్నాయండి. అవన్నీ కొంచెం కొంచెం ఎక్కువ మిగిలిపోయింది. అన్నం కానీ కేసరి అన్నీ మిగిలాయండి. నేను అనాథలకు పెడతాను అనుకున్నాను కదా, దేవుడు అందుకే మిగిలిచ్చాడట్టుంది. అనాథ శరణాలయం వాళ్ళకి ఫోన్ చేసామండి. చక్కగా వచ్చేసి మిగిలినవన్నీ తీసుకెళ్ళిపోయారు. నాకు రెండు విధాల వాళ్ళకి పెట్టినట్టు అనిపించింది, నా పిల్లలకి పెట్టినందుకు చాలా ఆనందం వేసిందండి. ఆ మిగిలిన తర్వాత అందరు టీచర్స్ని, పిల్లలు నాకు అందరూ 2-3 ఫోటోలు తీసేసుకున్నారు గ్రూప్గా. మళ్ళీ మళ్ళీ గుర్తు నా పిల్లలకు ఉపయోగపడే చిన్న చిన్న పెన్నులు నా స్కూల్ పేరుతో వేసిన గిఫ్ట్గా ఇచ్చుకున్నాను. అలాగే నాకు తోచింది మా వారికి, పిల్లలకి. వీళ్ళంతా నా చిన్న పిల్లలు హెల్ప్ చేసిన గ్యాంగ్ అన్నమాట. చివరిలో నాతో పాటుగా ఉండారండి చివరి దాకా వీళ్ళందరూను. చూశారు కదండి నా వీడియో. నా పిల్లలకి నాకు ఏదో చేతనంత జనరల్గా అందరూ మసాలాలు అవి ఇవి తినాలనుకుంటారు, కానీ నాకు చిన్న పిల్లలు ఇష్టంగా తినే వంటలే పెట్టాలనే దాంతో సింపుల్గా అరేంజ్ చేసుకున్నాము. అలాగే మా పిల్లలు ఆనందంగా తినేసి బయలుదేరారు. హ్యాపీ అండి అందరికీ. మళ్ళీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు దాకా చెప్పలేదు, లాస్ట్లో చెప్తున్నాను. అందరూ సంతోషంగా ఉంచాలి దేవుడు. అందరికీ బాధలు, భయాలు, బెంగలు లేకుండా, తిండికి గుడ్డకి లోటు లేకుండా ప్రశాంతమైన జీవితం దేవుడు ప్రసాదించాలని కోరుకుంటున్నాను. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ దగ్గర ఆల్ టిక్ చేయండి. మేము కరోనా టైంలో ఖాళీగా ఉండలేక ఇద్దరం కొంచెం, మా వారు కూడా నన్ను అప్పుడు హెల్ప్ చేస్తుండేవాళ్ళు వీడియో తీస్తూ. అప్పుడు వీడియోలు స్టార్ట్ చేశాను. సింపుల్ వంటలు, హెల్తీ వంటలు మనం చేసుకునే ఇళ్లల్లో బిజీగా ఉండే ఆడవాళ్ళు ఈజీగా చేసుకునే వంటలు ఎక్కువ చేస్తుంటారు. ఈజీతో పాటు ఆరోగ్యంగా ఉండే వంటలు కూడా చేస్తూ ఉంటారండి. మీరు తప్పనిసరిగా కూడా ఒకసారి ఫాలో అయ్యి తయారు చేసి చూడండి. మీకు నచ్చిందనుకోండి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం అసలు మర్చిపోవద్దు. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ బెల్ ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. తప్పనిసరిగా ఫాలో అవుతారు కదా. నా వీడియోలన్నీ చూడండి, నాకు సపోర్ట్ చేయండి. ఉంటానండి, బాయ్. మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching friends. Bye bye.